హలో అండి, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి పర్ఫెక్ట్గా హ్యాండ్ కటింగ్ అనేది చూపిస్తానండి. ఇగోండి, ఎప్పుడైనా సరే ఆ హ్యాండ్ అనేది కొంచెం ఎక్కువ ఉందనుకోండి, అంటే ఆర్మ్ లూజ్ ఎక్కువ ఉన్నప్పుడు పైన టూ లేయర్స్కి జాయింట్ వచ్చే విధంగా నేను ఇప్పుడు ఫోల్డింగ్ చేశాను కదా, ఆ విధంగా ఫోల్డింగ్ చేసుకోవాలి.
సో ఇప్పుడు వచ్చేసి
ఈ హ్యాండ్ వచ్చి సిక్స్టీన్ ఇంచెస్ అండి, డబుల్ ఫోల్డింగ్ మీద, అంటే ఆర్మ్ లూజ్ ఒక సైడ్ అయితే ఎనిమిది ఇంచీలు రావాలి. అందుకోసం ఇగోండి ఇలా క్రాస్గా చెక్ చేసుకుంటున్నాను. పైన టూ లేయర్స్కి మాత్రమే జాయింట్ వేసే విధంగా ఇలా పెట్టేసుకోండి. మీ ఆ క్లాత్ అనేది జాయింట్ వేసుకుంటే సరిపోద్ది. నాలుగు పీసులకు వేసే కంటే రెండు పీసులు వేసుకుంటే బెటర్ కదా, అందుకోసం. సో ఇప్పుడు వచ్చేసి క్రిందని నేను ఇప్పుడు కట్ చేస్తున్నాను. ఏంటంటే హెచ్చు తగ్గులు ఉంటే ఈ క్లాత్ అనేది తీసేయండి, లైనింగ్ తడిపి ఆరబెడతాం కదా, అందుకోసం అనమాట. అయిపోయిందండి. ఇప్పుడు ఒక హాఫ్ ఇంచ్ వరకు ఇలా లైన్ అనేది గీసేసుకోండి. మనం పైపింగ్ అయినా వేసేసుకోవచ్చు, లేదంటే అంచు వస్తుంది కదండి, అంచుకైనా మనకి ఇలా ఒక హాఫ్ ఇంచ్ ఉంచేసుకుంటే సరిపోద్ది అనమాట.
సో
వెనక వైపు తిప్పేయవచ్చు లైనింగ్ జాయిన్ చేసేసి. అయిపోయిందండి. ఇప్పుడు హ్యాండ్ లూజ్ తీ హ్యాండ్ పొడుగు తీసేసుకోండి. ఆది బ్లౌజ్లోన హ్యాండ్ కరెక్ట్గా ఇంతే పెట్టాలంటే ఇలా మార్కింగ్ చేసుకోండి. ఇలా పెట్టేసి ఒక హాఫ్ ఇంచ్ పైకి పెట్టేసుకోండి. కాదు కొంచెం ఎక్కువ పెట్టాలి అంటే మళ్ళీ మెజర్ అనేది తీసేసుకోండి. నేనైతే టోటల్గా నైన్ ఇంచెస్ పెడుతున్నానండి, ఖర్చుతో కలిపి. యాక్చువల్లీ ఎనిమిదిన్నర రావాలి, నేను ఖర్చుతో కలిపి నైన్ ఇంచెస్ అనేది ఇలాగ మార్కింగ్ అనేది చేసేసి ఇలా ఒక డబ్బా షేప్లోన ఇలా గీసేసుకుంటున్నాను. ఇగోండి ఈ విధంగా. సో అయిపోయింది కదండి. ఇప్పుడు వచ్చేసి ఈ చంకదింపు అనేది నేను మూడున్నర ఇంచీలని ఇస్తానండి. ఖర్చుతోనే కలిపే మనకి చంకదింపు అనేది మూడున్నర ఇంచీలు అయితే ఇస్తున్నాను. ఇగోండి ఇక్కడ నుంచి చూసుకోవాలి. ఇగోండి పైనుంచి ఇక్కడ మూడున్నర ఇంచీలకి అయితే చంక డౌన్ అనేది ఇస్తున్నాను. అయిపోయింది కదా. ఇక్కడ మార్క్ మళ్ళీ ఇటు సైడ్ కూడా ఒక మార్కింగ్ చేసుకోండి మన వైపు, ఎందుకంటే స్ట్రైట్గా ఇట్లా లైన్ గీసేసుకుంటే ఇందులోనే మనకి కరువు అనేది తీసుకోవడానికి పర్ఫెక్ట్గా వస్తుందండి. కొత్త వారైతే ముఖ్యంగా చూడండి ఈ వీడియో, వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇగోండి క్రాస్గా ఎనిమిది ఇంచులకి ఇలా మార్క్ చేసుకోండి. ఎంతైనా సరే ఇప్పుడు మీ ఆర్మ్ లూజ్ ఎంత ఉందో దాన్ని బట్టి మార్క్ చేసుకోండి. తర్వాత వచ్చేసి ఇగోండి హ్యాండ్ లూజ్ అనేది ఇలా తీసేసుకోండి.
సో అయిపోయింది కదండి. తర్వాత వచ్చేసి ఒక రెండు ఇంచులు ఇలా ఖర్చుకి పెట్టేయండి, ఎక్స్ట్రా ఖర్చు అనమాట, మనం పెట్టేసుకుంటాం కదా ఆ విధంగా. పైనుంచి వన్ ఇంచుకి ఇట్లా మార్క్ చేసుకోండి. ఇది హ్యాండ్ కరువు రావడానికి మాత్రమేనండి. ఇగోండి ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా టేప్ ఫోల్డింగ్ చేసేసుకుని ఈ కార్నర్లోన నేను మార్కింగ్ చేశాను కదా, అక్కడ నుంచి ఇలా క్రాస్గా ఒకటిన్నర ఇంచుకి ఇట్లా మార్కింగ్ అనేది చేసేసుకోండి. అంటే ఒకటిన్నర అంటే నేను ఇప్పుడు ఆర్మ్ లూజ్ ఎయిట్ ఇంచెసే కదండి ఒకవైపు వచ్చేసి, అందుకోసం అయితే నేను ఒకటిన్నర చేశాను. లేదంటే కొందరు పావు తక్కువ రెండు ఇంచీలైనా పెట్టేస్తే అప్పుడు సరిపోతుంది అనమాట కరువు తీయడానికి. సో చూసారు కదా, ఆర్మ్ స్కేల్ తీసేసుకోండి. ఇప్పుడు కొత్త వారు అయితే ఆర్మ్ స్కేల్తోని పర్ఫెక్ట్ హ్యాండ్ అనేది ఇలాగా కట్ చేసుకోవచ్చు, రౌండ్ గీసేసుకోవచ్చు.
అలాగే ఇప్పుడు హ్యాండ్లో కటింగ్ అనమాట. ఈ సెంటర్ నుంచి ఇక్కడ నుంచి ముప్పావు ఇంచుకి అయితే ఇలా లో కటింగ్ అనేది తీసేసుకోండి. కొంచెం సన్నంగా ఉన్న వాళ్ళకైతే ఒక హాఫ్ ఇంచ్ వరకు లో కటింగ్ అనేది తీసేయండి. లావుగా ఉన్న వాళ్ళకైతే ముప్పావు ఇంచు అయితే తీసేసుకుంటే అంటే అక్కడ ముడతలు రావన్నమాట. అందుకోసమే హ్యాండ్ చూసారా, మనము బ్లౌజ్కి హ్యాండ్ ఎక్కించాక కొంచెము ఉగ్గులాగా వచ్చేస్తాయి కదండి. అలా రాకుండా ఉండాలంటే ఈ కర్వ్ అనేది పర్ఫెక్ట్గా రావాలన్నమాట. మరి ఎక్కువ పెట్టేసినా సరే క్లాత్ అనేది ముడతలు అనేవి వచ్చేస్తాయి. సో అయిపోయిందండి. ఇక్కడట ఇంకొకటి కూడా వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయినా పెట్టేసి కొంచెం కిందకి డౌన్ చేసైనా ఫ్రీ హ్యాండ్తోనైనా ఇలా గీసేయవచ్చు. ఇప్పుడు ఈ బ్లౌజ్ వచ్చేసి ఇది వర్క్ బ్లౌజ్ కదండి, అందుకోసము చూసుకుంటున్నాను ఒకసారి. ఇగోండి హ్యాండ్ అనేది సరిపోతుందా లేదా కరెక్ట్గా అనేది ఒకసారి మెజర్ చేస్తున్నాను. నైన్ ఇంచెస్కి మొత్తం టోటల్గా ఇట్లా వస్తుంది. సో ఇది కటింగ్ చూపిస్తానండి, హ్యాండ్ కటింగ్ కూడా ఇందులోనే చూపిస్తాను. ఇగోండి ఇక్కడ అట అంచు అంటే వర్క్ వచ్చింది కదా, ఆ వర్క్ కరెక్ట్గా ఇక్కడికి రావాలంటే ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ పెట్టేసుకుంటే సరిపోద్దండి. సో అయిపోయింది. హ్యాండ్ అనేది ఇలాగ మనం ఏ విధంగా మార్కింగ్ చేసామో అదే విధంగా ఇలాగ కట్ చేసుకొని వచ్చేయండి. ఇగోండి ఇలాగా. సో ఇక్కడ అనేది చిన్న డాట్ పెట్టేసుకోండి, మిగతాది ఇట్లా పెట్టేసుకోండి, కట్ చేసేయండి. తర్వాత ఇక్కడ చిన్న చిన్న డాట్స్ పెట్టేసుకోండి. పైన టూ లేయర్స్కి ఖర్చు ఉన్నది కదండి, అది జాయిన్ చేసేసి అప్పుడు లో కటింగ్ అనేది తీస్తానండి. స్టిచ్చింగ్ వీడియోలో మీకు చూపి నెక్స్ట్ అయితే స్టిచ్చింగ్ వీడియో పెడతాను కదండి, అందులోన ఈ జాయింట్లు అన్నీ అయితే మీకు చూపిస్తాను.
సో నెక్స్ట్
ఇదిగోండి ఒకసారి ఇలా కొలుచుకోండి, చూసుకోండి కరెక్ట్గా. అలాగైతే కరెక్ట్గా సెట్ అయిద్దండి. మన చెస్ట్ లూజ్కి వచ్చేసి ఈ ఆర్మ్ లూజ్ అనేది సెట్ అయితేనే అక్కడ అంటే చంక దగ్గర ఉగ్గుల్లాగా రాకుండా ఉంటాయి, లేదంటే ఉగ్గులు వచ్చేసి క్లాత్ అనేది ఉబ్బెత్తుగా కనిపిస్తాయండి. సో అయిపోయింది కదండి. ఇదిగోండి ఇది వర్క్ బ్లౌజు, ఇదైతే తీసేసుకోండి. ఇటు సైడ్ వచ్చేసి ఫ్రంట్ సైడ్ మీకు ముందు వీడియోలో పెట్టాను, ఒకసారి చూడండి ఆ వీడియో. బ్యాక్ పార్ట్ పెట్టాను, అలాగే ఫ్రంట్ పార్ట్ కూడా పెట్టానండి. ఇవి హ్యాండ్స్ అనమాట. సో ఫస్ట్ అయితే ఈ విధంగా చూసుకుంటున్నాను. మిడిల్లోకి వర్క్ అనేది మిడిల్లోకి రావాలండి, అంటే ఎక్కువ లేకపోతే కొంచెం ఇచ్చేటప్పుడు మిడిల్లోకి వచ్చేటట్టుగా ఇలా అడ్జస్ట్ చేసుకొని హ్యాండ్ అనేది కటింగ్ చేసుకోవాలి.
సో వర్క్ అనేది
లేకపోతే ఇగోండి ఈ విధంగా కరెక్ట్గా చూసారు కదా, ఈ విధంగా నేను ఫోల్డింగ్ చేశాను. ఇట్లా పెట్టేసైనా హ్యాండ్ అనేది కట్ చేసేయండి. చూసారు కదా, ఈ విధంగా అనమాట.
సో ఈ విధంగా.
హ్యాండ్ అనేది కట్ చేసేయండి. నేనైతే ఈ బ్లౌజ్ తెలుగుదే బ్యాక్ పార్ట్ పెట్టాను, అలాగే ఫ్రంట్ పార్ట్ పెట్టానండి. ఇప్పుడైతే హ్యాండ్స్ మూడు చూస్తే క్లియర్గా అర్థమవుతుందండి. నేను స్టిచ్చింగ్ వీడియో తర్వాత పెడతాను. ఇదిగోండి ఇలాగా కట్ చేసేయండి. సో చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయడం లేదండి, లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరి మరి కొంతమందికి ఈ వీడియో షేర్ అవుతుంది. ఇక్కడ చూడండి క్లాత్, ఇది సారీలో వచ్చిన క్లాత్ ఇక్కడ ఉంది కదా, ఇది చంక భాగంలోన కొంచెం కనిపించేస్తుందండి. అందుకోసం కట్ చేసేసి ఎక్స్ట్రా క్లాత్ యాడ్ చేసుకోవాలి. ఇంతేనండి. Thank you for watching.